హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government గత ఆగస్టు నెలలో కొంతమంది వికలాంగ పెన్షన్దారులకు సదరం సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయటం, తర్వాత వారి యొక్క పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇవ్వటం, మళ్ళీ ఆ నోటీసులు వెనక్కి తీసుకొని మళ్ళీ ఈ సెప్టెంబర్లో అందరికీ వికలాంగ పెన్షన్ పంపిణీ చేయటం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఇక్కడ ఈ వికలాంగ పెన్షన్దారులకు ఈ నోటీసుల వలన వచ్చిన సందేహాలు మరియు అనుమానాలు ఏంటంటే జాగ్రత్త గమనించండి. ముందు వికలాంగ పెన్షన్ వస్తూ ఉండేది, అక్కడి వరకు అంతా బాగానే ఉంది. తర్వాత అందరు వికలాంగ పెన్షన్దారులకు వారి యొక్క అర్హతను నిర్ధారించేందుకు గాను రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలు చేయటం జరిగింది. వాళ్ళలో పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే మంచానికే పరిమితమైన పెన్షన్దారులకు వారి ఇంటి వద్దనే వైద్య పరీక్షలు నిర్వహించారు. మిగిలిన ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి వారి వారి పరిధిలోని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏదో ఒక రోజు డేట్ అలాట్ చేసి రీఅసెస్మెంట్ పరీక్షలు చేశారు. కాకపోతే ఈ రీఅసెస్మెంట్ పరీక్షలు అప్పుడు అందరికీ జరగలేదు. కొన్ని చోట్ల కొంతమందికి నోటీసులు రాకపోవటం, వైద్య పరీక్షల కోసం వారి పేర్లు లిస్టులో రాకపోవటం వంటి కారణాల వల్ల కొంతమందికి మాత్రమే అప్పుడు ఈ పెన్షన్ కోసం రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలు జరగలేదు. మిగిలిన అందరికీ ఈ వైద్య పరీక్షలు జరిగాయి. ఓకే, ఇది కూడా బాగానే ఉంది. తర్వాత వచ్చేసి ఈ రీఅసెస్మెంట్ పరీక్షలు పూర్తి అయ్యాక ఈ సంవత్సరం ఆగస్టు నెలలో కొంతమంది యొక్క సదరం సర్టిఫికేట్లు క్యాన్సిల్ కావటం జరిగింది. ఇంకొంతమంది యొక్క సదరం సర్టిఫికేట్లలో వారి యొక్క వైకల్యానికి సంబంధించిన పర్సంటేజీ మార్పు కావటం జరిగింది. ఈ క్యాన్సిల్ అయిన సదరం సర్టిఫికేట్లలో పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునేవారు మరియు ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునేవారు ఉన్నారు. ఎవరికైతే సదరం సర్టిఫికేట్లు క్యాన్సిల్ అయ్యాయో వాళ్ళందరికీ వాళ్ళ యొక్క వికలాంగ పెన్షన్లు కూడా క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇవ్వటం జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన పెన్షన్ క్యాన్సిలేషన్ నోటీసులలో కొన్ని రకాల కారణాలను వివరించడం జరిగింది. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ క్యాన్సిల్ కాకుండా కేవలం అందులోని వైకల్య శాతం మార్పు చెందిన వారికి వారి పెన్షన్ పదిహేను వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు మార్పు చేస్తూ నోటీసులు ఇవ్వటం జరిగింది. తర్వాత పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ ఇచ్చిన నోటీసులలో కారణాలు వచ్చేసి అది తాత్కాలిక వైకల్యం మరియు వైకల్య శాతం నలభై శాతం కంటే తక్కువ ఉంది అని చెప్పడం జరిగింది. అలాగే కొంతమందికి ఆ వికలాంగ పెన్షన్లను వృద్ధాప్య పెన్షన్లుగా మరియు వితంతు పెన్షన్లుగా మార్పు చేస్తున్నట్లు తెలియజేయటం జరిగింది. ఈ పదిహేను వేల రూపాయల వికలాంగ పెన్షన్ వచ్చేవారికి వాళ్ళ వైకల్య శాతాన్ని బట్టి దాన్ని ఆరు వేల రూపాయల వికలాంగ పెన్షన్గా మార్పు చేస్తున్నట్లు తెలియజేయటం జరిగింది.
మళ్ళీ ఇలాంటి వాళ్ళందరికీ ఇంకో అవకాశం ఇస్తూ మళ్ళీ వాళ్ళందరూ పెన్షన్ కోసం అప్పీలు చేసుకోవచ్చని, అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్ డబ్బులు తప్పకుండా ఇస్తామని తెలియజేశారు. తర్వాత ప్రభుత్వానికి ఈ వికలాంగ పెన్షన్కి సంబంధించి చాలా వినతులు మరియు రిపోర్ట్స్ రావడంతో ఎవరికైతే పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ నోటీసులు వచ్చాయో వాళ్ళందరూ త్వరగా అప్పీల్ చేసుకుంటే ఈ సెప్టెంబర్ ఒకటో తేదీన వాళ్ళందరికీ పెన్షన్ అందుతుందని తెలియజేయటం జరిగింది. సరే, అదేవిధంగా దాదాపు అందరూ అప్పీల్ చేసుకున్నారు. అందరికీ వికలాంగ పెన్షన్ డబ్బులు రావటం జరిగింది. ఎక్కడా కూడా పెన్షన్ మార్పు చేయటం కానీ లేదా పదిహేను వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు పెన్షన్ను మార్చటం కానీ జరగలేదు. తర్వాత ఇప్పుడు చాలామందికి వచ్చే డౌట్స్ ఏంటంటే, ఈ సెప్టెంబర్లో పెన్షన్ వచ్చింది, మరి ఇది కొనసాగుతుందా లేదా, ఇంకా అర్హత ఉన్న వాళ్ళు అప్పీల్ చేయటం జరిగింది, తర్వాత వారి పరిస్థితి ఏంటి, అలాంటి వారికి మళ్ళీ ఏ సమాచారం ఇస్తారు అని చాలామంది అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఎవరూ కూడా ఈ వికలాంగ పెన్షన్కి సంబంధించి దిగులు పడాల్సిన అవసరం లేదండి. ఎవరైతే అర్హత ఉండి మళ్ళీ అప్పీల్ చేసుకున్నారో అటువంటి వారికి ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రస్తుతానికి ఈ అప్పీల్ చేసుకున్న వారికి సంబంధించి వాళ్లకు మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహించాలనుకునే నిర్ణయం ఇంకా తీసుకోలేదు. ప్రస్తుతం ప్రభుత్వం ఇంతవరకు ఒకసారి కూడా రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలు జరగని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ త్వరగా ఈ వైద్య పరీక్షలు పూర్తి చేసి తర్వాత ఈ అప్పీల్ చేసుకున్న వారికి సంబంధించి నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. సో ఎవరూ కూడా ఈ వికలాంగ పెన్షన్ ఆగిపోతుందనో లేదా క్యాన్సిల్ అవుతుందనో బాధపడాల్సిన అవసరం లేదు. అందరికీ తప్పకుండా పెన్షన్ అనేది వస్తుందండి. మళ్ళీ గవర్నమెంట్ నుండి ఈ పెన్షన్కి సంబంధించి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ పది మందికైనా ఉపయోగపడవచ్చు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తాను. Thank you అండి.